నిన్న ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కామినేని గారు జగన్మోహన్ రెడ్డి మన సినిమా వాళ్ళు కలవడం, దీని గురించి సీన్ బై సీన్ వివరించిన తర్వాత ఆయన ప్రసంగం అయిపోయిన తర్వాత నందమూరి బాలకృష్ణ దానికి స్పందిస్తూ జగన్మోహన్ రెడ్డిని సైకో అనడం, అలాగే చిరంజీవి ఆ రోజు ఏమీ మాట్లాడలేదు, ఆయన మాట్లాడినంత మాత్రాన అక్కడ ఏమీ జరగలేదు అన్న విధంగా తీసి పడేసి మాట్లాడినటువంటి బాలకృష్ణ మాటలకి చిరంజీవి గారు అయితే కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఆ రోజు సినిమా పరిశ్రమ చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటుంది ఆంధ్రప్రదేశ్లో, కాబట్టి మీరు వెళ్ళి ఒకసారి మాట్లాడితే బాగుంటుంది అని మిగతా పెద్దలందరూ నా దగ్గరికి వచ్చినప్పుడు నేను సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి అయినటువంటి పేర్ని నానికి ఫోన్ చేసి వివరిస్తే ఆ తర్వాత పేర్ని నాని మాకు ఫోన్ చేయడం జరిగింది. ఒకసారి మిమ్మల్ని ముఖ్యమంత్రి కలవాలనుకుంటున్నారు, భోజనానికి రండి అని చెప్తే మేము భోజనం చేసాం. భోజనం సమయంలో మేము మాట్లాడాం, మీరు ఒకసారి మాకు సమయం ఇస్తే అందరం వచ్చి మాట్లాడతామని చెప్తే తర్వాత మళ్ళీ పేర్ని నాని ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారు మీకు సమయం ఇచ్చారు, మీరు మాట్లాడండి అంటే నేను, ఆర్ నారాయణమూర్తి గారు, ప్రభాస్, మహేష్ బాబు అందరము కలిసి వెళ్ళాం. మరికొంతమందిని కలిసి వెళ్ళినప్పుడు ఆయనతో మాట్లాడడం జరిగింది. అందుకే ఆ రోజు సినిమా ధరలు అయితే పెరగడం జరిగింది. అందుకే డిస్ట్రిబ్యూటర్లు లాభపడ్డారు, నిర్మాతలు లాభపడ్డారు, అందరూ లాభపడ్డారు, పంపిణీదారులు లాభపడ్డారు. ముఖ్యంగా వీరనరసింహారెడ్డి సినిమాకి లాభాలు వచ్చాయి, అలాగే నా వాల్తేరు వీరయ్యకి లాభాలు వచ్చాయని చిరంజీవి గారు అయితే ఒక ప్రకటన విడుదల చేశారు. అయితే ఇది ఇక్కడ లేరు, ఆయన విదేశాల్లో ఉండడం వల్ల నేను ఈ ప్రకటన విడుదల చేయాల్సి వచ్చింది, లేకపోతే మీడియా ముఖంగానే చెప్పేవాడిని అన్న విధంగా అయితే ఆయన మాట్లాడారు. అయితే చిరంజీవి గారు మాట్లాడిన దాంట్లో అక్కడ తప్పేం లేదు, ఆ రోజు జరిగినటువంటి విషయాలు మాట్లాడారు. అయితే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు సినిమా పరిశ్రమ వాళ్ళని కొంచెం కించపరిచే విధంగా మాట్లాడాడు. అంటే కించపరిచే విధంగా అక్కడ చేయడం, వీళ్ళ ఎన్నికల్లో కూడా మాట్లాడడం జరిగింది పవన్ కళ్యాణ్, ఇలా సినిమా పరిశ్రమను కూడా అవమానించారు, దగ్గరికి అందరినీ పిలిపించుకొని అవమానించారు అన్నట్లుగా మాట్లాడారు. అయితే ఇప్పుడు బాలకృష్ణ అసెంబ్లీలో మాట్లాడడం మాత్రం అది చాలా మందికి నచ్చడం లేదు. నచ్చడం లేదు అంటే ఆయన ఒక సైకో అని చెప్పడం, అది అసెంబ్లీలో అలాంటి మాటలు మాట్లాడకూడదు. బయటకు వచ్చి మీరు మీడియా ముఖంగా ఏదో కొన్ని మాట్లాడినా సరే ఒక హుందాగా మాట్లాడాల్సిందే. మైక్ మీద అయినా సరే, అసెంబ్లీలో అయినా సరే, ఎక్కడైనా సరే ఒక హుందాతనం అయితే ఉండాల్సిందే. అదే మనం నేర్చుకోవాలి. వైసీపీ వాళ్ళని ఎందుకు జనాలు అసహ్యించుకున్నారు అంటే వాళ్ళకి ఒక విధంగా మాట్లాడడం రాలేదు. అసెంబ్లీలో అంతే, మైక్ పట్టుకొని అంతే, మీడియాలోనంతే, వాళ్ళ సొంత మీడియాలోనైనా ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడారు, బూతులు మాట్లాడారు, పైగా అరుచుకొని మాట్లాడారు. అదే నచ్చలేదు ఎవరికి. వాళ్ళు ఓడిపోవడానికి ప్రధాన కారణం అది కూడా ఒకటి. కాబట్టి మళ్ళీ మీరు అదే పని చేయకూడదు. బాలకృష్ణ గారికి మాట్లాడడం రాదు, ఆయన అలాగే మాట్లాడుతాడంటే ఎలా ఉంది? ఒక శాసనసభ్యుడు కదా.